మా ఆత్మీయ నాయకులు jafanya Sastry garu ఉన్నారు. ఎవరండి? jafanya Sastry garu ఉన్నారు. అసలు ఎట్లా ఉంటుంది ఏక మనసు అంటే ఎలా ఉంటుందో మీకు ఒకసారి వివరిస్తాను నేను. ఒక వీడియో ఏదో అనౌన్స్మెంట్ ఇవ్వడానికి వీడియో షూటింగ్ జరుగుతుంది. వీడియో షూటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు ఆయన ఇలా కూర్చొని ఉన్నారు. పక్కన ఒక ఫ్లవర్ వాజ్ పెట్టి ఉందన్నమాట. అక్కడ ఫ్లవర్ వాజ్ పెట్టి ఉంటే ఆయనకి ఎట్లా అంటే అది అక్కడ ఉండడం ఇష్టం లేదు, అక్కడ ఉండడం ఇష్టం లేదు. ఆల్రెడీ వీడియో స్టార్ట్ అయిపోయింది. ఉండగానే అక్కడున్న అలా విశ్వాసినో లేకపోతే సహచరుని ఎవరో ఒకరు అక్కడ ఉంటారు కదా, వేరే పాస్టర్ గారు ఎవరో అక్కడ ఉన్నారు. ఆయన వైపు వెంటనే ఎట్లా చూశారు, ఎట్లా చూశారు వాళ్ళ వైపు, ఎట్లా చూసి ఫ్లవర్ వాజ్ వైపు ఎట్లా చూశారు, చూసి మళ్ళీ ఆయన మాట్లాడటం మొదలు పెడుతున్నారు. వెంటనే అక్కడ ఉన్నటువంటి ఆయన వచ్చేసి ఈ ఫ్లవర్ వాజ్ తీసుకెళ్ళిపోయి పక్కన పెట్టేశాడు. హల్లెలూయా. ఇక్కడ ఆయన చెప్పాడండి, ఆయన చెప్పాడా అయ్యా ఆ ఫ్లవర్ వాజ్ తీసేయ్ అని చెప్పాడా? చెప్పలా. ఎందుకంటే సేవకుని మనసులో ఏమి ఆలోచిస్తున్నాడో ఆయన గ్రహించాడు. అంత ఏక మనసు కలిగి ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఇలా చూశారు ఆయన వైపు, ఈ ఫ్లవర్ వాజ్ వైపు ఇలా చూశారు, మళ్ళీ మాట్లాడటం స్టార్ట్. వెంటనే ఆ ఫ్లవర్ వాజ్ తీసేయడం జరిగింది. హల్లెలూయా. అదే మన దగ్గర వేరే చర్చిల్లో అయితే ఎట్లా జరుగుతూ ఉంటుంది చెప్పండి? చర్చిలో ఎలా జరిగింది? ఎట్లా చూసావు, ఎట్లా చూశాడు సేవకుడు, ఎట్లా చూసాడు అనే ఏంటని ఎట్లా చూస్తావండి నా వైపు ఎట్లా చూసి మళ్ళీ వెంటనే ఆ ఫ్లవర్ వైపు చూసే, ఆ ఫ్లవర్ వైజ్ వైపు చూస్తావేంటన్నయ్యా అంటారా అనరా? అరే బాబు ఆ ఫ్లవర్ వాజ్ తీరా అని చెప్పామనుకో, ఎందుకన్నయ్యా చాలా బాగుంటది, వీడియో తీస్తున్నారుగా చక్కగా అక్కడ ఉన్నాయి అన్నయ్యా బాగుంటది అంటారు. అరే ఆ ఫ్లవర్ వాజ్ తీరా అక్కడి నుంచి అని చెప్పినా సరే, తీరా అక్కడి నుంచి అని చెప్పినా అని నీకేం తెలియదు అన్నయ్య బాగుంటది అక్కడ ఉన్నాయి అన్నయ్యా అంటారు. అట్లాంటి పరిస్థితులు నెలకొని ఉంది. దయచేసి ప్రియ సంగమా, నేను చెప్పే మాట ఏమిటంటే, సేవకుడు దేవుడు ఏం చెబుతున్నాడో సేవకుడు అది గట్టిగా పట్టుకొని ఆ మాటను అనుసరించి ప్రవర్తించడానికి ప్రయత్నం చేస్తున్నాడు. సేవకుడు ఆ విధంగా వెళ్తూ ఉన్నప్పుడు సంఘము కూడా సేవకుడు ఏం చెప్పబోతున్నాడు అని గ్రహించే మనస్సు కలిగి ఉండాలి. హల్లెలూయా. అది చెప్పే పనైనా సరే, చెప్పే వాక్యమైనా సరే, ఆచరించే పద్ధతులైనా సరే, ఏదైనా సరే సేవకుడు ఏమి చెప్పబోతున్నాడు అని గ్రహించి దాన్ని ఆచరించే మనసు కలిగి ఉండాలి. హల్లెలూయా. ఈరోజు సంఘాల్లో చూసుకుంటే, అమ్మా ఆ ప్రవర్తన మార్చుకోమ్మా అంటే సేవకుడు అట్టగే చెబుతాడు. అమ్మా ఆ విధంగా మాట్లాడొద్దమ్మా అని చెప్పాము, సేవకుడు అట్టగే చెబుతాడు. మనం తెలుగు అయిపోతాం. ఒక వాక్యమును పట్టుకునేంత ఆసక్తి ఉండట్లేదు. ఎందుకంటే వాక్యం ఏదో పాస్టర్ గారు ఒక 4 మాటలు చదువుకొని వచ్చి చెప్పే మాటలు అనుకుంటున్నారు, కానీ అది దేవుని దగ్గర నుంచి పొందుకుని మనకు దేవుడిస్తున్నటువంటి దేవుని మాట, దేవుని మాట అని గ్రహించలేని స్థితిలో ఉంటున్నారు. హల్లెలూయా. ఈ వాక్యం చెప్పడానికి, ఈ వాక్యాన్ని మేము ప్రిపేర్ అవ్వడానికి, ఈ వాక్యం నుంచి దేవుడు ఒక వాక్య సందేశం మాకు ఇచ్చి ఆ సందేశం సంఘానికి ఇవ్వడానికి వారం రోజులు ప్రార్థన చేయాల్సి వచ్చింది. వారం రోజులు ప్రార్థన చేసి శనివారం కూర్చొని అవన్నీ మాటలు ఈ వారం రోజుల్లో దేవుడు ఏ మాటనిచ్చాడని బుక్లో రాసుకుని జాగ్రత్తగా తీసుకొని వస్తే వారం రోజులు ప్రిపేర్ అయితే నుంచున్నా, కూర్చున్నా, నడుస్తున్నా దేవుడు ఇచ్చినటువంటి మాటను పట్టుకుని ప్రభువా దాన్ని ఇంకా సంఘానికి ఏ విధంగా చెప్పాలి, ఏ విధంగా చెప్పాలి అనుకుంటున్నప్పుడు మాత్రమే ఆ మాటలోంచి దేవుడు కొన్ని మాటలను మాకు ఇస్తున్నాడు. ఆయన మాటలను, ఇది నా మాట కాదండి, ఇది దేవుడు ఇచ్చినటువంటి మాట, సంఘానికి ఇచ్చినటువంటి మాట. ఆ మాటను జాగ్రత్తగా మనం పట్టుకోవాలి. చదువుకుని దేవుడు నామాన్ని.